దేవుని మాటలు ఒక మనిషిని క్రమశిక్షణలో పెడతాయి. కానీ ఈరోజు సమాజంలో ఉన్నటువంటి దేవుని పిల్లలుగా మనం క్రమశిక్షణ తప్పుపోతున్నామంటే అర్థమేంటో తెలుసా? దేవుని మాటలు మనలో లేవు, రాజ్యమేలడం లేదు దేవుని మాటలు. లోకంలో ఉన్నటువంటి లోక సంబంధమైన మాటలు మన గుండెల్లో నింపుకున్నాం కనుక మనం బ్రతుకుతున్నటువంటి విధానం సరి అయింది కాదు, మనం మాట్లాడుతున్నటువంటి విధానం సరి అయింది కూడా లేదు. మనుషుల జీవితాలు చెడిపోయి బ్రతుకుతున్నారు ఈ లోకంలోనూ. చెడిపోవడం అంటే అర్థం ఏంటో తెలుసు? నాకు నచ్చినట్టుగా బ్రతుకుతాం అన్న దానికి లోకం ఎలా బ్రతుకుతున్నారంటే ఎవడికి నచ్చినట్టుగా వాడు బ్రతికేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. మన సోషల్ మీడియాలో జరిగింది ఏంటో తెలుసా? తొమ్మిది సంవత్సరాల పిల్లండి, ఆరుగురు పాడు చేసి చంపేశారండి. పాపం బయట అప్పుడే స్కూల్ నుంచి వచ్చిందట, ఆడుకున్నదట. తొమ్మిది సంవత్సరాలు ఆడుకుంటున్నటువంటి ఆ పిల్లని చూశారు. ఆడుకుంటున్నటువంటి ఆ బిడ్డ కనిపించలేదు. కొంతసేపటికి ఏమైపోయింది అబ్బా అనుకుని తల్లిదండ్రులు వెతుక్కున్నారు, కనిపించలేదు. వేరే ప్రాంతానికి వెళ్ళారు, వెళ్ళారు, వెతికారు, కనిపించలేదు. ఒక రెండు రోజులు మూడు రోజులు అయిన తర్వాత ఒక ఊర్లో ఒక డ్రైనేజ్ పక్కన చాలా దుర్గంధమైనటువంటి వాసన వస్తుందట. తట్టుకోలేనంత స్మెల్ వస్తూ ఉండంటే ఏటి ఇలాగ వస్తుందనే బతికి ఒక మూట ఉందట. అందులో ఏంటి ఆ మూటని ఇప్పి చూస్తే రెండు చేతులు కాళ్ళు కట్టేసి అందులో కూరేసి ఆ డ్రైనేజ్ పక్కన పడేస్తారంటండి. ఇప్పుడు ఆ డ్రైనేజ్ పక్కన పడేసినటువంటి ఆ బిడ్డ ఎవరో అన్న విషయం తెలియజేసినప్పుడు, ఇదిగో మిస్సింగ్ కేసులో మీ పాప కనపడలేదు అన్నారు, వచ్చి చూసుకున్నామంటే వచ్చి చూసుకున్నది తల్లి. ఆ రోజు వేసిన డ్రెస్ చూడగానే, ఆ కలర్ చూడగానే నిజంగానే ఆ తల్లి అక్కడ కుప్పకూలిపోయిందట. ఆ బ్రతుకున్నటువంటి బిడ్డ కదలకుండా కాళ్ళు చేతులు గట్టి ఆ మూటలో పెట్టేస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉక్కిరి బిక్కిరైపోయి చనిపోయి ఉంటాయి. ఆ మూటలో పెట్టకముందు జరిగిన పరిస్థితి ఏంటో తెలుసా? ఒక ఆరుగురు మంది ఏం చేశారని తెలుసా? పైశాచికమైన ఆనందంతో దుర్మార్గంగా తొమ్మిది సంవత్సరాలు నాలుగో తరగతి చదువుతున్నటువంటి పిల్లని బలవంతంగా ఆరు మంది పాడు చేశారంటండి, రేప్ చేసి చంపేశారు. అందులో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి తెలుసా? యాభై రెండు సంవత్సరాల ముసలోడు ఉన్నాడట అందులోను. ఇద్దరు పిల్లలు దొరికారట. ఇద్దరు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఒకడికి పద్నాలుగు సంవత్సరాలట, ఒకడికి కరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాలట. ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు. ఏట్రా ఈ పరిస్థితి అనుకుని ఇద్దరిని రెండు కాళ్ళు రెండు కాళ్ళ మీద లాఠీతో గట్టి కొడితే గంజాయి తాగేసి ఆ మత్తులో ఇలాగే చేసేసామని చెప్పారట వాళ్ళు. మరి వాళ్ళు చదువుకోవడం లేదా అని అడిగి ప్రశ్న వేస్తే చదువుకుంటున్నారు. మరి చదువుకుంటున్నటువంటి వీడు ఇంత విచ్చలవిడితనానికి ఎలాగ అలవాటు అయిపోయాడంటే తల్లిదండ్రులు దేవుని బోధలో పెంచవలసినటువంటి పరిస్థితులు వాడికి లేవు, క్రమశిక్షణ వాడికి నేర్పలేదు, ఏదో కన్నామని రోడ్డు మీద వదిలేశారంతే. మంచి నేర్పించలేదు వాడికి. సమాజంలో ఎలా తయారయ్యాడో తెలుసా? మృగంలా తయారయ్యాడు. చిన్న వయసులో గంజాయి తాగే పరిస్థితికి వెళ్తున్నప్పుడు ఆ తల్లి గమనించకపో, తండ్రి గమనించకపో అని మందలించలేదంటాడు. ఏం చేస్తాడు బయటకు వచ్చి? అదిగో ఒక తొమ్మిది సంవత్సరాలు ఒక చిన్న పాపని చిదిమేశారు వచ్చి బయటికి. ఆ బిడ్డను కోల్పోయిన కుటుంబాన్ని ఓదార్చగలరు ఎవరైనా?
ఒక ఆరుగురు మంది రాక్షసుల్లో వచ్చి ఆ బిడ్డని ఎంత దుర్మార్గమైన పరిస్థితి చేసినప్పుడు ఆ బిడ్డ ఎంత తల్లడిల్లిపోయిందో తలుచుకుంటేనే గుండెలు నీరైపోయే పరిస్థితి. పరిస్థితిని చూస్తుంటే ఎక్కడ చూసినా దుర్మార్గమైనటువంటి కార్యాలు కనబడుతున్నాయండి. ఇప్పుడే కాదండి, భూలోకాన్ని చూసినప్పుడు పాడైపోయింది అన్నారే, ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతానే ఉన్నాయండి. నిజంగాను సమాజంలో మనుషులు మనం అనుకుంటున్నట్టుగా ఏ పరిస్థితి బాగోలేదు. లోకమంతా ఎలాగుందని చెప్తున్నాడు తెలుసా దేవుడు? చెడిపోయి ఉన్నది అని చెబుతున్నాడండి. సమాజంలో దేవుని వాక్కు లేకపోతే మనుషులు ఎలా విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి మనుషులు మృగాలుగా తయారవుతూ ఎదుటి వాని బాధను కూడా పైశాచిక ఆనందంలో గడిపేటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందో తెలుసా?
ఎవరి జీవితాల్లో అయితే వాక్యం లేదో వాళ్ళ మనుషులుగా ఉండరు, వాళ్ళ మృగాలుగా మారిపోతారు.